జెన్ జెడ్ పేరుతో ప్రపంచంలో చాలా చోట్ల జరుగుతున్న ఉద్యమాలను మనం చూసాం, చూస్తున్నాం. చివరికి మన పక్కన ఉన్నటువంటి నేపాల్, బంగ్లాదేశ్లో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగి ప్రభుత్వాలే మారిపోయాయి. చివరికి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పిఓకే ఏదైతే ఉంటుందో పిఓకేలో కూడా తాజాగా జెన్ జెడ్ ఉద్యమాలు స్టార్ట్ అయ్యాయి. అవి చాలా హింసాత్మక రూపు తీసుకుంటూ ఉన్నాయి. సో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కూడా ఏదో ఒక అద్భుతమైతే జరగబోతున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఒక నెల రోజుల కిందట పాక్ ఆక్యుపై పిఓకేలో కొన్ని హింసాత్మక సంఘటనలు జరిగే కారణం ప్రజలు అక్కడ ఒక 30 డిమాండ్ల మీద రోడ్లకి చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. అవి హింసాత్మకంగా మారాయి. అయితే ఆ తర్వాత తాజాగా పిఓకేలో ఉన్న ముజాఫరాబాద్ యూనివర్సిటీ ఏదైతే ఉంటుందో ఆ యూనివర్సిటీ విద్యార్థుల దగ్గర స్టార్ట్ అయింది. ఈసారి జెన్ జెడ్ ఉద్యమం విద్యార్థులు లీడ్ చేస్తూ ఉన్నారు. విద్యలో భారీగా మార్పులు చోటు చేసుకుంటడం మీద, భారీగా ఫీజుల వసూళ్ళ మీద సంస్కరణల పేరుతోటి మొత్తం విద్యార్థులకు ఇబ్బంది కలిగే పరిస్థితి తీసుకొస్తున్నారు అని పాక్ పాలకుల మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ ఉన్నారు. అండ్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఒక విద్యార్థి మీద కూడా కాల్పులు జరపడం, అవి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు కారణమవుతూ ఉన్నాయి. చివరికి పీఓకేలో కూడా జెన్ జెడ్ ఉద్యమం స్టార్ట్ అయింది. అది కూడా విద్యార్థులు వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంటే. కానీ మన దగ్గర అనుకోండి, చివరికి మెడికల్ కాలేజ్ లాంటివి ప్రైవేట్ పరం చేసేసినా కూడా ఏముంది, దాన్ని సమర్థించేస్తాం, వాటిని సమర్థించేస్తాం. విద్య పరంగా ఏం నిర్ణయం అన్నా తీసుకో, వైద్య పరంగా ఏమైనా నిర్ణయం తీసుకో, మనది ఏదున్నా నీ కులం నా కులం కులాల మధ్య ఏమన్నా ఉంటే రోడ్ల మీదకి వస్తారు. కాదంటే అబ్బో మన దగ్గర జనము విద్యార్థులు పెద్దగా సొక్కాలు చించుకొని కసితో రోడ్ల మీదకి రావాలంటే ఏడన్నా కనుక గుడికో మసీదుకో చర్చుకో ఏడన్న దగ్గర ఏమన్నా కనుక ఇటుక పిల్ల ఊడి కింద పడడము, ఏడన్నా గోడ కాసింత మరకవ్వడమో చూడండి. అప్పుడు మన కసి మన ఆవేశం మామూలుగా ఉంటుంది రోడ్ల మీద, అబ్బో ఒక రేంజ్లో ఉంటుంది. అట్లా కాకుండా జీవితానికి సంబంధించిన నిర్ణయాలు చాలా చాలా కీలక నిర్ణయాలు, కొన్ని కీలక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు రాష్ట్రాలు తీసుకుంటున్నా, కేంద్ర ప్రభుత్వం లాంటివి తీసుకుంటున్నా మనం ఉలుకుతాం పలుకుతాం. అబ్బే ప్రపంచంలో ఏ శక్తి నాకు తెలిసి మనల్ని కొన్ని ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలు తీసుకునే ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద అందరినీ, అంటే అటువంటి నిర్ణయాల మీద ఏకతాటిపైకి మనల్ని ఏ శక్తి తీసుకురాలేదులేండి. దాదాపు మన దగ్గర అట్లాంటి ఊహించలేము, అది వేరే విషయం. పక్కన పీఓకేలో కూడా విద్యార్థులకు సంబంధించి ఏదో సమస్యలు ఉన్నాయని పెద్ద ఎత్తున ఉద్యమిస్తూ ఉన్నారు. ప్రపంచ మీడియా మొత్తం మళ్ళీ పీఓకే మీద వార్తలు రాసుకుంటూ ఉన్నారు. ఆ స్థాయిలో జరుగుతున్నాయి.